నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th August 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయమే ఢిల్లీ నుంచి వచ్చిన. నేను ఆన్ the వేలో ఢిల్లీ నుంచి రాగా ఇద్దరు కస్టమర్లు నాకు అమౌంట్ పంపించారు. ఒకసారి మహీంద్రా XUV 500 తీసుకున్నా, ఒకసారి ఇన్నోవా క్రిస్టా కోసం డబ్బులు పంపించిన. ఆటోమేటిక్ 2.8G కానీ 2.4Z కానీ రెండిట్లో ఏదైనా పర్లేదు అన్నాడు. సెర్చింగ్లో ఉన్నాం, ఒక బండి దొరికింది. సార్కు గ్రే కలర్ ఫొటోస్ కూడా పంపించిన. సార్ డిసైడ్ కాలే ఇంకా. డిసైడ్ అయితే బండ్లు రెడీ రెడీ ఉన్నాయి. ఓకే అంటే పోయి తమ్ముడు నేను ఇద్దరం పోయి రెండు బండ్లు తీసుకుని వస్తాం. మళ్ళీ రాఖీ పౌర్ణమి తర్వాత వెళ్తా, అప్పటిదాకా వెళ్ళా. ఒకవేళ వీళ్ళు ఓకే అనకపోతే అప్పటిదాకా ఇక్కడే ఉంటా. ఓకే అంటే మాత్రం పోయి ఆ రెండు బండ్లు తీసుకొస్తా. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota ఇన్నోవా CRYSTA 2.4Z version, manual transmission, డీజిల్ బండి, 2,50,000 తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు అన్న పాట.
అన్న, అటు పాట బంద్ చేయి.
2,50,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. 2017 July manufacturing, September registration, 2032 September వరకు జీవితకాలం ఉంటుంది. 2024 సెప్టెంబర్ 15 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా మూడు టైర్లు 50% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బండికి ఏడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, steering controllers, push button start, auto climate control AC ఫ్రంట్లో ఉంటుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. కస్టమర్ ధర, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ లాస్ట్కి చెప్తా. ఫస్ట్ చెప్తే వీడియో వాళ్ళు చూస్తలేరు, అందుకోసమే ఒకసారి బండి తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఈ బండికి తెలంగాణ బండే సార్, ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. 2.4Z version, manual transmission, డీజిల్ బండి, 2,50,000 ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 2,50,000 తిరిగింది కదా, దాని పని అయిపోయింది అనకుర్రి. ఈ బండి 10 లక్షలు తిరిగినా దీనికి ఏం కాదు, ఎందుకంటే టొయోటాల ఇంజన్ లైఫ్ చాలా ఎక్కువ ఉంటుంది. మీకు ఏమైనా వాళ్ళని ఎక్స్పీరియన్స్ కావాలంటే, ఎవరన్నా మీకు టొయోటా బండి వాడిన వాళ్ళు ఉంటే కనుక్కొని చూడరు. ఈ టొయోటాలో భయపడాల్సిన అవసరం లేదు. నేను కూడా ఇన్నోవా క్రిస్టానే మాన్యువల్ ట్రాన్స్మిషన్ వి వర్షన్ మొన్న రాగా తెచ్చుకున్నా. రీడింగ్ గురించి భయపడద్దు, బండి బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. మైలేజ్ ఇప్పుడు నేను తెచ్చిన బండి అయితే రాగా నేనే ఆశ్చర్యపోయినా, 15-16 మైలేజ్ ఇచ్చింది. కాకపోతే ఈ కాల్ చేయబట్టి మెల్లగా నడపడం వల్ల మైలేజ్ పెరిగిందా ఏమో అర్థం కాలే, కానీ ఫుల్ మైలేజ్ వచ్చింది. ఎప్పుడైనా మేము రెండున్నర ఫుల్ ట్యాంకులు, రెండు ఫుల్ ట్యాంకులు ప్లస్ ఒక హాఫ్ ట్యాంక్ అయితే జగిత్యాల దాకా వస్తుండే. ఈ బండి రెండు ఫుల్ ట్యాంకులకే జగిత్యాల వచ్చింది, ఇంకా డీజిల్ కూడా మిగిలింది. ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూడండి సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. చూపెట్టు.
అన్ని బిహెచ్ కోడ్తోనే ఉన్నాయి సార్. ఇగో బిహెచ్ కోడ్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా డోర్లు, మిగతా గ్లాసులు అన్ని ఒరిజినల్ సార్. ఏడ కూడా డెంటింగ్ పెయింటింగ్ కాలేదు, అంత ఒరిజినలే ఉంది బండి.
స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. Top end sir, 2.4 Z version, 2017 model. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, వాల్యూమ్ కంట్రోల్స్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఈ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ప్యాసింజర్ సీట్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. 2,48,000 తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. దీనికి ఎలాంటి లోన్ లేదు sir. BH code, complete showroom track ఉంది సార్. 2.4 Z version. డోర్లు, బీడింగ్లు అన్ని వర్జిన్ ఉన్నాయి సార్. ఏడ రస్ట్ కూడా రాలేదు బండికి. 7 seater sir. ఇక్కడ ఈ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఈ పిల్లర్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. 2017, 2017 model sir, 2.4 Z version, complete showroom track ఉంది. 2,48,000 తిరిగింది. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ జరగలేదు, అంత వర్జన్లో ఉంది బండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు ఇప్పటి వరకు. జాకీ వెళ్ళిపోయిన అన్ని టూల్ కిట్ మొత్తం ఉంది. 2017 model, 2.4 Z version, 7 air బ్యాగులు ఉంటాయి సార్. ఫ్రంట్ రెండు పిల్లర్ల రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, గేర్ దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, వెనక సీట్ల దగ్గర ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 2,48,000 జరిగింది బండి. ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులు అన్ని వర్జినల్ సార్. అన్ని బిహెచ్ కోడ్తోనే ఉన్నాయి. BH code. ఇన్నోవా CRYSTA, 2017 model, 2.4 Z version. నాలుగు నాలుగు టైర్లు వచ్చేసి 50-60% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి సార్. బిహెచ్ కోడ్. డోర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయి, ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. BH code, BH code. మొత్తం షోరూమ్తో వచ్చిన బీడింగ్స్లో ఉన్నాయి. 2.4 Z version, 7 seater vehicle sir. 7 air bags ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. 2,48,000 తిరిగింది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి sir. Steering volume control, voice commanding, complete showroom track ఉంది సార్. ఇప్పటి వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే రీప్లేస్ అయింది.
ఫెండర్ పెయింట్ అయింది చెప్పిన.
చెప్ప.
ఫెండర్ పెయింట్ అయింది సార్. ఈ ఫెండర్ ఒకటి పెయింట్ అయింది అంటే మీకు ఏర్పడది, నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఇగో ఇక్కడ పెయింట్ చేసినప్పుడు హెడ్ లైట్ మీద పడ్డది పెయింట్. మీకు అంటే పీస్ ఒరిజినల్, గీతలు బీతలు పడితే వేయించినట్టున్నారు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది, బానట్తో సహా. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఇంజన్కి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. 2.4 Z version ఇది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్ హైదరాబాద్ నుండి.
తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి చూసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేయకూరి, ఎందుకంటే ఈ బండి మీరు కొనుక్కుంటే 3 లక్షలు గవర్నమెంట్కే ట్యాక్స్ కట్టాలి. నేను అట్లనే తిరుగుతా అంటే కుదరదు. ఒక బండి మనం వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకుంటే ఖచ్చితంగా మార్చుకోవాల్సిందే. మార్చుకోకుండా మీరు తిరిగితే ఈ ఓనర్ 4 రోజుల తర్వాత నా బండి పోయిందని కంప్లైంట్ పెడతాడు. పోలీసు వాళ్ళు మీ ఇంటికి వచ్చి బండి తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేస్తారు. నేను కొన్నా అన్న కూడా మీరు ఏం చెల్లదు. ఇది క్లియర్. ఈ బండి ధర 17,75,000 చెప్తుండు. Toyota ఇన్నోవా CRYSTA 2.4 Z version manual transmission, 2,48,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 17,75,000, బార్గెనింగ్ ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. రైట్ సైడ్ ఫెండర్ ఒకటి చిన్న టచ్ అప్ అయింది సార్, మిగతా అంత ఒరిజినల్. కస్టమర్ ధర 17,75, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు ఒక లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ టీఎస్ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. Commission చెప్పు, ఆ బోర్డు మీద వాళ్ళ నెంబర్ చూపెట్టారు.
ఇది ఒక ఈ పీస్ ఒకటి టచ్ అప్ అయింది సార్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి, అది అవసరం లేదు, అయిపోయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ బిహెచ్ కోడ్. ఇది ఒకటి మాత్రం గ్లాస్ రిప్లేస్ అయింది సార్. డీల్ ఓకే అయితే మాత్రం మీ దగ్గర 30, మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం సార్. ఇంకా బండి గురించి ఏమైనా కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.